Hi Balaji, good morning. అరే మచ్చా, నిన్న నీ పర్మిషన్తో ఒక వీడియో నీ మీద చేస్తానని అన్నాను కదా, నువ్వు కూడా పర్మిషన్ ఇచ్చావు కాబట్టి, వాడుకోరా నా పేరు అని చెప్పావు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను బాలాజీ. ఇదే మనం ఎవరిని హర్ట్ చేసిందేం కాదు బాలాజీ, నీ పర్మిషన్తోనే ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేను ఆటో స్టాండ్లో ఫస్ట్ స్టార్టింగ్ ఆటో స్టాండ్లోకి వచ్చి శ్యాంశివారెడ్డి అనే మా మామ ద్వారా వచ్చి ఆయన బండి కొద్ది రోజులు బాడుగు బండి తోలిన తర్వాత మధ్యలో రిపేర్ అయ్యి కొద్ది రోజులు రిపేర్ అయ్యి వస్తే నీ బండి డీజిల్ బండి కొత్త బండి కొన్నావు మచ్చా. ఆ కొత్త బండి డీజిల్ బండి కొంటే ర్యాకెట్ మారి వచ్చేది నీ స్పీడు. నువ్వు అది ఇప్పుడు కూడా అదే స్పీడ్ ఉన్నావు అనుకో, అది పక్కన పెడదాం. ఆ స్పీడ్లో వస్తే నీ బండి కలెక్షన్ తోలాను. అంటే నేను డ్రైవర్గా పనిచేసింది కలెక్షన్ తోలిన డ్రైవరేరా. ఆ 2 రోజులు ఏదో టైం ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన ఆ సపోర్ట్, కలెక్షన్ కంటే 100 రూపాయలు తోలితే సంథింగ్ ఇవ్వాలని ఉంది కదా, అది నీకు ఇచ్చేసి నా కమిషన్ ఇచ్చేవాడు కదా 100 కింద అని, దాన్ని తీసుకుని 2 రోజులు గ్యాప్ లేకుండా కాపాడుకున్నాను కదా. సో ఆ మమకారం ఇప్పుడు దాకా కూడా పనిచేస్తుంది బామ్మరిది, మన ఫ్రెండ్షిప్. సో ఎన్ని ఏళ్ళు అయింది ఒకసారి చూడు, సుమారుగా ఒక 25 ఇయర్స్ అయిపోయింది, సుమారు 20-25 ఇయర్స్ అయిపోయింది. ఈ 25 ఇయర్స్గా బాలాజీ అంటే అదే స్థాయిలో ఉన్నాడు. కానీ సీనన్న గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. సీనన్న ఆటో తోలుతున్నాను నేను. ఆ తర్వాత నేను పెద్దగా బాడుగు బండ్లు ఎక్కడ తోలేదు, కొనడం, ఎక్కడైనా తోలడం, అమ్మేయడం. బెంగళూరుకి వెళ్ళినా అక్కడ ఒక ఆటో కొనుక్కోవడం, తోలుకోవడం, కాదంటే అమ్మేయడం. హైదరాబాద్కి వెళ్ళినా అక్కడ ఆటో కొనడం, ఇష్టం వచ్చినంత కాలం అవసరమైనంత కాలం తోలడం, అమ్మేయడం. వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆటో తీసుకోవడం, తోలడం, అమ్మేయడం. ఈ సిటీస్ ఎందుకు వెళ్ళాను ఏంటంటే వీడియోలో 1 by 1 చెప్తాను, ఎందుకు వెళ్ళాను, ఏంటి ఆ పర్పస్ ఏంటి అని చెప్పేసి చెప్తాను. కానీ నువ్వు అడిగిన దానికి చెప్పాను, అరే సొంత బండిగా ఉంటే మన బండిగా ఉంటుంది, బాడీ బండి ఎందుకు రా అని అన్నావు కదా. ఏంటి సీనన్న మీ ఇద్దరి మధ్యలో అంత స్నేహం అని కూడా అడిగావు కదా బామరిది. ఉన్న వాస్తవం చెప్తున్నాను చూడరా, నేను పెద్ద బాడీ బిల్డర్లతో సావాసాలు చేయలే. నా వెనకాల 10 మంది వచ్చేటట్టు నేను ఎవడన్నా గలాటిస్తానని కొట్టేవాళ్ళు నాకు రావాలని చెప్పి సావాసాలు చేయలేదు బామరిది. నేను ఆయన సన్నగా ఉంటాడు, పొట్టిగానే ఉంటాడు, మనిషి చిన్నగానే ఉంటాడు. కానీ నా పట్ల ఆయన గుణం మాత్రం కొండంతరా. ఎప్పుడు కావాలన్నా ఆయన బండి ఇచ్చినప్పుడు, ఎప్పుడన్నా వస్తే బండి లేనప్పుడు డ్యూ వద్దు అంటే బాడుగొద్దని చెప్పి ఫ్రీగా దోలుకోమని చెప్పి బలత్కారంగా చేతులు పెట్టుంటాడు వరద అని చెప్పి. ఆ తర్వాత అవసరమైనప్పుడల్లా ఈ స్టాండ్లో ఫైనాన్స్ తెచ్చింది ఎవరంటే సీనన్నే. ఎవడు ఇస్తాడురా మనకి ఇక్కడ 10,000 అయినా కూడా. ఒకసారి 30,000 శంకరా దగ్గర తీయించాడురా. నేను ఏదో ఒక 5,000 ఏమో కట్టి జంప్ అయిపోయిన ఏదో పనిగా. జంప్ అంటే కట్టకూడదని కాదు, నాకు ఈ సినిమా పిచ్చి ఉంది కదరా, ఈ సినిమా పిచ్చి వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్తూ ఉంటాను కదా. సో వెళ్ళిన తర్వాత అప్పులైన వాడి పరిస్థితి తెలుసు కదా. సో అప్పుడు నేను ఒక్క రూపాయి కూడా కట్టకపోతే సుమారు ఎంతకాలం కట్టాలో అంతకాలం వడ్డీ వేసి కట్టాడు ఆయన పాపం.
ఆయన చేతి నుంచి కట్టాడు. తిరిగి వచ్చినాక మళ్ళీ నేను స్టాండ్లోకి వస్తే ఎప్పుడో వచ్చాను, మళ్ళీ దాన్ని నిదానంగా తీర్చాను. అక్కడికి అయిపోయిందా. తర్వాత ఎప్పుడైనా ఒకరికొకరు పెడతాం తినేదానికి, అది కానీ నేను పెడితే ఆయన పెడతాడు, అది వేరే సంగతి అనుకో. నన్ను ఎక్కడికి వెళ్ళినా తిరుక్కొని వచ్చి మన ఇల్లు మన ఇల్లు ఇక్కడ ఉంది అన్నట్టుగా నేను ఫీల్ అవుతా ఉంటే ఆ స్థానాన్ని నిలబెట్టుకుంటా. నేను ఎప్పుడు వచ్చినా సరే వరదాకి ఇది ఉందని ముందస్తుగా మాట్లాడినాడు సీనన్నరా. తర్వాత సీనన్న దగ్గర నేను వ్యాన్ ఒకటి కొన్నాను. ఎప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది కొన్ని, మారుతి వ్యాన్. 25,000 అని ఆయన చెప్తే నేను 20,000 ఇస్తానని చెప్పిన. అది కొద్దిగా రిపేర్లో ఉంటే ఎంత రిపేర్ చేసుకుని నీట్గా కూరగాయల బండి ఇచ్చి నేను లీజు తీసుకుని దాన్ని ఆ వ్యాన్లో కూరగాయలు తీసుకుని మార్కెట్కి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ వ్యాన్ కొన్నాను. కొంటే మచ్చా అది రిపేర్ చేసి వెళ్ళే రోజే కొద్దిగా నాకు భయంకర నిద్ర, కష్టపడి మా తమ్ముడు వద్దురా పోయేదంటే వెళ్ళిపోదామన్నా వెళ్ళిపోదామనంటే వెళ్తూ ఉన్నాం. నేను, మా భార్య, మా పాప వెళ్తూ ఉంటే ఎంత ఓర్చుకున్నా కాకుండా నిద్ర వచ్చేసింది. చెప్తానే ఉన్నా, కళ్ళు తెరిచినట్టే ఉంది, నిద్ర వచ్చేసింది. పచ్చికాపల రూట్లో రాజుబాయి కొనకాడ వెళ్ళేటప్పుడు కళ్ళు మూసేశాను. ఒక పెద్ద గుండెకి ఎక్కిచ్చేసే పోయి కరెక్ట్గా ఇంకా అరిచేసి వీళ్ళు అరిచేసారు ఎక్కడ వెళ్ళిపోతుందని. కళ్ళు తెరవడం బ్రేక్ కొట్టే ముందే చెయ్యి పాప తలకు అడ్డం పెట్టి బ్రేక్ కొట్టాను. ఆ క్షణాలనే దేవుడు అట్లా ఇచ్చాడు. బండి ఎగిరి రోడ్లో పడింది. ఆ తర్వాత పాపకు అడ్డం పెట్టిన తర్వాతనే బ్రేక్ కొట్టాను. బ్రేక్ కొట్టినా గుండె తగిలి ఎగిరి పల్టీ కొట్టకుండా రోడ్లో నడి రోడ్లో పడింది మారుతి వ్యాన్. అంతే కింద ఏదేదో మొత్తం బెండ్లు అయిపోయినాయి అట్లే. అక్కడ నుంచి ఎట్టొకట బర్ర గిర్రని స్టీరింగ్ తిప్పుకుంటూ వెళ్ళిపోయాను. మా అత్తగారు ఊర్లో పెట్టేసి మెకానిక్ని తీసుకొస్తే చాలా రిపేర్ అవుతుందనే కొద్దికి తూకానికి వేసాను. ఎంతకో కొంతకు వేసాను అనుకో. ఇప్పటిదాకా కూడా ఆ డబ్బులు ఆయనకి ఇవ్వాలి, 4 సంవత్సరాలు అవుతుంది. ఆ వడ్డీకి వడ్డీ అనుకుంటే కూడా 20,000 ఆయనకి 20,000 చెప్పి ఎత్తుకోపోయిన 20,000 అంటే కూడా ఇంకా 20,000 40,000 అవుతుంది బాలాజీ. మన స్టాండ్లో ఎవడైనా సరే 10 రూపాయలు ఇచ్చి 10 రోజులు చేతి బదులు ఇచ్చి కూడా 10 రోజులు ఖాళీ అడగకుండా ఉంటారేమో చూడు, కావాలంటే ఒకసారి చెక్ చేసుకో బాలాజీ. సో అట్లాంటప్పుడు అట్లా కాపాడాడు. ఇప్పుడు కూడా నాకు 30,000 ఫైనాన్స్ ఇచ్చాడు. సారీ 20,000, అంతకుముందు 30,000 ఇచ్చాడు, కట్టేశాను. 20,000 ఇచ్చాడు, కడుతున్నాను వారం తరలు. తర్వాత నాకు ఊరికి వచ్చిపోయేదానికి ఇక్కడ వచ్చి కొద్దిగా ఇబ్బందిగా తోలడానికి కాలు పెయిన్ వస్తూ ఉంది, పచ్చికాపలం పోయి రావాలంటే చాలా కష్టంగా ఉండిందని ఎక్కడ ఎవరు ఇంటికాడనో, ఇప్పుడు బంధువుల ఇంటికాడైనా ఇంకొకరి ఇంటికాడైనా ఏదో ఒక దగ్గర మనం రెస్ట్ ఎత్తుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఎప్పుడూ వెళ్తాం, అర్ధరాత్రికి వెళ్తాం, తెలిసిందే కదా, మనకి ఇష్టం వచ్చే ఫ్లెక్సిబుల్ టైంలో మనం పోయి పడుకుంటాం. సరే అప్పుడు నేను ఎక్కడైనా పడుకోవాలా, రెస్ట్ ఎత్తుకోవాలా, స్నానం చేయాలంటే నాకు ఒక రూమ్ ఉండాలి. తక్కువ రేట్లో కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? సో 1500 రూపీస్కి వేరే వాళ్ళ రూములు వాళ్ళ సీనన్న వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళని ఖాళీ చేపించి ఆ రూమ్ నాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన సొంత ఇల్లాగా ఇంట్లో పడుకుంటాను, నేను వస్తుంటాను. అచ్చా ఆయన ఎవరో నేనెవరో, నువ్వెవరో నేనెవరో, మన మధ్య ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నాను. అటువంటప్పుడు సీనన్న ఆ ఇంట్లో ఉంటూనే కాకుండా నేను ఈఎంఐ కట్టలేక నా స్థితిగతులు వేరు, కొన్ని లక్షలు అప్పున్నాను. ఈ లక్షల అప్పులు అన్నీ మెయింటైన్ చేస్తూ ఆడదాకా లేకొద్దికే సరిపోతుంది పని. అప్పుడు ఆ బండి కూడా ఇంకా 14 నెలలు ఉందని చెప్పి అది అమ్మేశాను. ఆ అమ్మిన మరుక్షణం నువ్వు కూడా అన్నావు, నీకు ఇస్తాడులే సేనా అని కూడా అన్నావు కదా, అరే చూడరా అని చెప్పా. ఇదేం ప్లాన్ ఏం కాదు, ఆల్రెడీ ముందు అమ్మేస్తే వరదకి ఇవ్వాలని అతను ఈ బండి తోలుతాను అతను కూడా చెప్పాడు. వరదలు బండి అమ్మేస్తే ఈ బండి ఇవ్వాలని చెప్పి ముందే కూడా చెప్పెట్టున్నాడు. అంతేగాని బలత్కారంగా పీక్కోవాలి అతని నుంచి. సో అప్పుడు బండి అమ్మడం మరుక్షణం నుంచే ఈ బండి నాకు ఇవ్వడం జరిగింది. లేకుంటే నా చేతి నుంచి ఖర్చు భరించే శక్తి కూడా నాకు లేదు బామరిది. సో ఇప్పుడు ఆ బండి ఒక బాడుగు కూడా కాదు, 200 రూపాయలు రా, 250 ఇవ్వచ్చు, 200 రూపాయలు ఇవ్వరదు అన్నాడు. అది కూడా నేను నెలకు ఒకసారి ఇస్తాను, ఎప్పుడు ఇస్తానో కూడా తెలియదు. నన్ను బాడుగని కూడా ఆయన అడగల, నేను ఇస్తానా ఈయన పరిస్థితి పక్కన పెడితే ఆయన బాడిగి వరదని కూడా అడగల. అది మా ఇద్దరి మధ్య ఉండే అంత స్నేహం. ఎవరు ఏమన్నా సచ్చేదా కూడా పోదు. అది సేనన్న అంటే అంత ప్రాణం. నాకు ఎవరన్నా నా ముందర సేనాన్ని తిడితే కూడా నేను తట్టుకోలేను బాలాజీ. అంటే నీకెందుకు ఈ మాట చెప్తానంటే, ఏమి మీకు ఇంత దోస్తు జిగిరి దోస్తు అంటే నువ్వు ఎక్కడో వెళ్ళావురా, నీకు తెలీదు, నేను వెళ్ళి వెళ్ళి వచ్చినాను, ఒకేసారి మళ్ళీ వచ్చి పడ్డావు ఇక్కడ. ఇప్పుడేంటంటే నీకు అది కొత్తగా అనిపిస్తూ ఉండొచ్చు, కానీ స్టాండ్లో అందరికీ తెలుసు సీనన్న అంటే ఏమి, వరద అంటే ఏమి, సీనన్న వరద మధ్య ఎంత స్నేహం ఉందని అందరికీ తెలుసు. ఇది బాలాజీ, కోపం చేసుకోవద్దు, ఇలా పెట్టాను ఎందుకంటే నీ పర్మిషన్ తిని పెట్టాను. ఓయ్ ఓకేనా, బాయ్.